బీరు మరింత ప్రియ అంటే బీరు ధరలు పెరగబోతా ఉన్నాయి. ఈ వార్త చదువుదాం, ఎందుకంటే మద్యం ప్రియులు చాలామంది ఉంటారు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో. మరీ ముఖ్యంగా తెలంగాణలో ప్రభుత్వం నడుస్తుంది కూడా మందుబాబుల మీదే. బీరు మరింత ప్రియం, బ్రూరీలకు ప్రభుత్వం చెల్లిస్తున్నటువంటి కొనుగోలు ధర పెంపు, ఆ భారం వినియోగదారులపైన సెప్టెంబర్ నుంచి అమల్లోకి. రాష్ట్ర వ్యాప్తంగా బీరు ధరలు పెరగనున్నట్లు తెలిసింది. బీర్ల ఉత్పత్తి కేంద్రాలు అంటే బ్రూరీలకు ప్రస్తుతం ప్రభుత్వం చెల్లిస్తున్నటువంటి ధరలు పది నుంచి పన్నెండు శాతం మేర పెంచాలని నిర్ణయించినట్లు సమాచారం. అంటే ఈ భారం అంతిమంగా వినియోగదారులపైన పడనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆరు బ్రూరీలలో ఏటా అరవై ఎనిమిది కోట్ల లీటర్ల బీరు ఉత్పత్తి అవుతుంది. ఏటా అరవై ఎనిమిది కోట్ల లీటర్ల బీరు ఉత్పత్తి అవుతుందట. ఈ బీరును Telangana State Beverage Corporation Limited కొనుగోలు చేసి మద్యం దుకాణాలకు సరఫరా చేస్తుంది. ఈ క్రమంలో పన్నెండు బీర్ పన్నెండు బీర్లు కేసుకు గాను బ్రూరీలకు టిఎస్ బీసీఎల్ రెండు వందల ఎనభై తొమ్మిది చెల్లిస్తుంది. పన్నులన్నీ కలుపుకొని కేసుకు పద్నాలుగు వందల చొప్పున రిటైలర్ దుకాణాలు విక్రయిస్తుండగా ఇతర ఖర్చులన్నీ కలిపి మద్యం దుకాణాల వారు కేసు దాదాపుగా పద్దెనిమిది వందల చొప్పున విక్రయిస్తారు. అంటే ఒక్కో బీరుకు ప్రభుత్వం బ్రూవరీ వద్ద ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిదికి కొనుగోలు చేసి నూట అరవై ఆరు పాయింట్ అరవై ఆరుకు మద్యం దుకాణాలు విక్రయిస్తుండగా వినియోగదారుడికి వచ్చే వరకు వచ్చేసరికి ఒక్కో బీరు ధర నూట యాభై అవుతుంది. అంటే రాష్ట్రంలో బీర్ల డిమాండ్ తగ్గట్టుగా ప్రభుత్వం ఆర్డర్లపై బ్రూవరీ బీర్లను ఉత్పత్తి చేస్తాయి. ఈ మేరకు బ్రూవరీలతో ప్రభుత్వం కుదుర్చుకునే ఒప్పందం రెండేళ్ల పాటు అమల్లో ఉంటుంది. గడువు పూర్తయ్యాక ధరలను సవరించి మళ్ళీ రెండేళ్ల ఒప్పందాన్ని కొనసాగిస్తారు. సో ఇప్పుడు ప్రతి రెండేళ్లకు బ్రూవరీలు చెల్లించే ధరను ప్రభుత్వం దాదాపుగా పది పర్సెంట్ మేర పెంచుతూ ఉంటుంది. చివరిసారిగా రెండేళ్ల క్రితం రెండు వేల ఇరవై రెండులో మే నెలలో ఆరు పర్సెంట్ చొప్పున రెండు సార్లు పెంచింది. సో నిర్వహణ ఖర్చులు పెరిగినందున ఈసారి ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం పెంచాలంటూ కూడా బ్రూవరీలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. ఈ స్థాయిలో పెంచితే వినియోగదారులపై భారం ఎక్కువగా ఉంటుందని భావించినటువంటి ప్రభుత్వం పది నుంచి పన్నెండు శాతం వరకు పెంచాలని నిర్ణయించినట్లు తెలిసింది. కొత్త ధరలు వచ్చే నెల నుంచి అమల్లోకి రా కొత్త ధరలు వచ్చే నెల నుంచి అమల్లోకి రానట్లు తెలిసింది. అయితే ధరల భారం కేవలం బీర్లకే పరిమితం కానుంది. ఇతర మద్యం తయారీ ఉత్పత్తిదారులతో జరిగినటువంటి ఒప్పందం మేరకు ప్రస్తుతానికి వాటికి పాత ధరలే ఉండబోతున్నాయి. సో ఇప్పుడు ఓన్లీ బీర్లు మాత్రమే రేట్లు పెరగబోతా ఉన్నాయి. బ్రూరీలు ప్రభుత్వానికి చెల్లిస్తున్నటువంటి కొనుగోలు ధర పెంచుతూ ఉన్నారు కాబట్టి ఆ భారం అంతా కూడా ఇవాళ వినియోగదారుల మీద పడుతుంది. దాదాపుగా చూడండి, రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు కేసు తీసుకుంటే అది పద్నాలుగు వందల రూపాయలు అవుతుంది రిటైలర్కి వచ్చేసరికి. అది అమ్మే వరకు పద్దెనిమిది వందలు. మొత్తం ఒక్కొక్క బీర్ మీద ప్రభుత్వానికి రెండు ఇరవై నాలుగు రూపాయల ఎనిమిది పైసలు కొనుగోలు చేసి నూట అరవై ఆరుకి మద్యం దుకాణాలకు వెళ్తే అమ్ముతున్నటువంటి ధర నూట యాభై రూపాయలు. అంటే ఎంత మేర పన్నుల రూపంలో వినియోగదారుడి మీద పడుతుంది లెక్కేసుకోండి. అంటే తాగేటవాడి మీదే మొత్తం అంతా కూడా వేసి పడేసేయాలి ఇక. సో మొత్తం అంతా కూడా ఇవాళ దాదాపుగా బీర్ ధరలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి.